భారతదేశ దేశంలో జరుపుకుంటున్నటువంటి ఒక మంచి పెద్ద పండుగ ఇది. మేడం చెప్పినట్టు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ యొక్క 75వ సంపూర్ణ స్వాతంత్రం వచ్చినటువంటి దినమున మనకు పెద్ద పండుగ ఇది. ఈ పండుగ రోజు నేను అడగంగానే మేడం గారు ఈ పాట పాడుటకు ఇక్కడ నా మనవరాలు కూడా చదువుతుంది, స్టూడెంట్ జోషిత, జి జోషిత. మరి ఈ పాట కూడా ఇక్కడ సినిమాలో మహానటి సావిత్రి గారు Kodalu Diddina Kapuramlo విద్యా సంస్థలు పాడింది ఇది. అందుకని నాకు ఇష్టపడి మేడం అడిగినందుకు.
సార్ ఏం సార్ ఇంత ఎండ?
నీ ధర్మం నీ సంఘం నీ దేశమును మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు. నీ ధర్మం నీ సంఘం నీ దేశమును మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు, మహనీయులనే మరువద్దు. సత్యం కోసం సతినే అమ్మిన వారు హరిశ్చంద్రుడు, తండ్రి మాటకై కానలకేగినదెవరు శ్రీరామచంద్రుడు. అన్న సేవకి అంకితమైనది ఎవరన్నా లక్ష్మణ, పతే దైవమని తరించిపోయినదెవరమ్మా సీతమ్మ. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం నీ సంఘం నీ దేశమును మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు, మహనీయులనే మరువద్దు. చేతకూడుతో సమతను నేర్పిన నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పందులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్న. వితంతువుల విధివ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి, వితంతువుల విధివ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి, తెలుగు భారతిని ప్రజల బాటలో తీర్చిదిద్దిన గురజాడ. ఆ సంస్కర్తల రంగం నీవు నిలచిన సంఘం, నీవు నిలసిన ఈ సంఘం, నీ ధర్మం, నీ సంఘం, నీ దేశమును మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు, మహనీయులనే మరువద్దు. స్వతంత్ర భారత రథ సారథి అయి సమరాల దూకె నేతాజీ, సత్యాగ్రహణ సాధనందుగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగు వారికొక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఆ దేశభక్తులు వెలసిన దేశం, నీవు పుట్టిన భారతదేశం, నీవు పుట్టిన ఈ దేశం, నీ ధర్మం, నీ సంఘం, నీ దేశమును మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు, మహనీయులనే మరువద్దు.
చెప్పాను కదా, వయసు అనేది శరీరానికే కాదు, మనసుకు కాదు. నిజంగా ఆయనలో చూడండి, నేను మిమ్మల్ని చాలా అడిగాను, ముఖ్యంగా 10th class అమ్మాయిని ఫ్లాగ్ సాంగ్ నేర్చుకోండి అమ్మా అంటే టైం లేదంట వాళ్ళకి. ఒక ఫ్లాగ్.